ల్యాండ్ లో ఇట్లా కట్టెల మీద వంట చేసుకుని తింటుంటే అబ్బా ఎంత టేస్ట్ వస్తుందో. అయితే తినేసి మేము ముగ్గురం బయటకు వెళ్దామని రెడీ అవుతున్నాము.
మమ్మీ, నాకు ఇయ్యవా?
మమ్మీ, ఏం కొట్టుకుంటారు మమ్మీ? ఇద్దరు షేర్ చేసుకొని మరి కొట్టుకుంటారు.
ఇది తెలియదారా నీకు? Rosemary water spray. మరి నేను ఎత్తుకేం కొట్టుకుంటున్నావు?
నేను ఆయిల్ పెట్టుకుంటా మమ్మీ.
ఆయిల్ వల్ల జిడ్డుగా ఉంటదిరా, హెయిర్ ని కూడా గ్రీజీ చేస్తది. ప్రతిసారి దాన్ని కడగాలన్నా ఇబ్బంది. అందుకే మేము ఇదే వాడతాము. ఇది నాన్ గ్రీజీ ఇంకా లైట్ వెయిట్ ఉంటది. ఇది పెట్టుకున్నాక మనం వాష్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇంక మీద నువ్వు కూడా ఇదే వాడు.
సరే మమ్మీ.
ఇదే అండి ఆల్ప్స్ గుడ్నెస్ వారి రోజ్మేరీ వాటర్. దీన్ని మన స్కాల్ప్ మొత్తం ఇట్లా స్ప్రే చేసుకొని మంచిగా మసాజ్ చేసుకోవడమే. ఈ ప్రోడక్ట్ ని నేను 1 ఇయర్ గా వాడుతున్నా. నాకైతే చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది. నా హెయిర్ ఫాల్ కూడా తగ్గి నా హెయిర్ అయితే చాలా థిక్ అయింది. చూస్తున్నారు కదా, నాకు బేబీ హెయిర్ కూడా గ్రో అవడం స్టార్ట్ అయింది. చూసారా నాకు వచ్చిన ఇంప్రూవ్మెంట్? మార్కెట్ లో రోజ్మేరీ వాటర్ చాలా ఫేక్ నడుస్తున్నాయి. ఇక్కడ కనిపించేది ఒరిజినల్. ప్రోడక్ట్ కోసం స్కాన్ చేయండి, పర్పుల్ లో ఉంది, ట్యాగ్ చేసా. బెంగళూరు, చెన్నై, కొచ్చి వారికి 2 అవర్స్ లో డెలివరీ ఉంది.